మీరు ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా కానివ్వండి, మీకైతే బ్రహ్మాండమైన సంబంధం అయితే చూసి పెడతారు వీళ్ళు. వీళ్ళ నవ తేజస్వి మ్యాట్రిమోనీ తెలుగు ప్రైవేట్ లిమిటెడ్. వీళ్ళైతే గత 5-6 ఏళ్ల నుంచి అయితే మ్యారేజ్ బ్యూరోని అయితే నడుపుతున్నారు. ఈ మ్యారేజ్ బ్యూరో వాళ్ళైతే దగ్గర దగ్గర ఒక 100 పెళ్లిల వరకు అయితే చేసిర్రు సక్సెస్ఫుల్ గా. అండ్ మీది ఏ క్యాస్ట్ అయినా కానివ్వండి, వీళ్ళైతే మీకైతే మంచి సంబంధం అయితే చూసి పెడతారు అని చెప్తున్నా. వీళ్ళకైతే వెబ్సైట్ కూడా ఉన్నది, వీళ్ళైతే ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోర్రి. అండ్ నవ తేజస్వి మ్యారేజ్ బ్యూరో వాళ్ళైతే వెల్ సర్టిఫైడ్ 100% గ్యారంటీతో చెప్తున్నా. వీళ్ళైతే వెల్ సర్టిఫైడ్ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు. వీళ్ళ దగ్గర ప్లాన్స్ స్టార్టింగ్ ఫ్రమ్ జస్ట్ చెప్తున్నా.
499 రూపీస్ మాత్రమే.
మీరు ఏ క్యాస్ట్ అయినా కానివ్వండి, ఫారెన్ లో ఉన్న ఎలాంటి సంబంధాలు కావాలన్నా వీళ్ళైతే మీకు దగ్గరుండి మరి చూసి పెడతారు. అండ్ మీరు ఏ క్యాస్ట్ అయినా కానివ్వండి, మీరు ఫారెన్ లో ఉన్న వీళ్ళైతే మంచి మ్యాచెస్ అయితే చూసి పెడతారు మీకు. అండ్ సరే, మీరు ప్రైవేట్ జాబ్ హోల్డర్ అయినా గవర్నమెంట్ జాబ్ హోల్డర్ అయినా సరే వీళ్ళైతే మీకు మంచి సంబంధాలు అయితే చూసి పెడతారు. అండ్ మీరు బిజినెస్ మ్యాన్ అయినా కానివ్వండి, ఇంకెలాంటి జాబ్ అయినా చేయండి, వీళ్ళైతే మంచి సంబంధాలు అయితే చూసి పెడతారు. మరి ఇంకెందుకు లేట్, వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. వీళ్ళ లొకేషన్ వచ్చేసి మన కాశీబుగ్గ శివాలయం దగ్గరలోనే నవ తేజస్వి మ్యాట్రిమోనీ అని ఉంటది. వీళ్ళైతే విజిట్ అయ్యుర్రి.
మీకు కావాల్సిన కోరుకున్న సంబంధం కోసం వెతుకుతున్నారా? మీ జీవిత భాగస్వామిని ఎంచుకోవడానికి ఇదే సరైన విశ్వసనీయమైన వేదిక నవతేజస్వి మ్యాట్రిమోనీ తెలుగు ప్రైవేట్ లిమిటెడ్. గత 5-6 ఏళ్లుగా విజయవంతంగా మ్యారేజ్ బ్యూరో నడుపుతూ 100కు పైగా విజయవంతమైన పెళ్లిళ్లు జరిపించిన అనుభవం మాది. 100% విశ్వాసం, 100% గోప్యత మా బాధ్యత. ఇప్పుడు మీ సౌలభ్యం కోసం మా సేవలు వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడే ఉచిత రిజిస్ట్రేషన్ చేసుకోండి. ప్లాన్స్ కేవలం 499 రూపాయల నుంచే ప్రారంభం. అన్ని కులాల వారికి, విదేశాల్లో ఉన్న వారికి, వితంతువులు, విడాకులు పొందిన వారికి రెండో సంబంధ సేవలు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, బిజినెస్ క్లాస్ ప్రత్యేక ప్రొఫైల్ మ్యాచ్, కోరుకున్న సంబంధాలు ప్రత్యక్షంగా చూసి ఇవ్వబడును. వ్యక్తిగతంగా చూడాలనుకునే వారికి మీ అవసరాన్ని బట్టి తగినంత కమిషన్ లేదా ఫీజు ఉంటుంది. మీ డేటా పూర్తిగా సేఫ్, ప్రైవసీ మా బాధ్యత. ఇప్పుడే ఉచిత రిజిస్ట్రేషన్ చేసుకోండి. 100% నమ్మకమైన బంధాలు, విశ్వాసంతో కూడిన పరిచయాలు. మా మ్యాట్రిమోనీ అడ్రస్ శివాలయం టెంపుల్ దగ్గర, కాశీబుగ్గ, వరంగల్. సంప్రదించాల్సిన నంబర్ 8247707187. Proprietor Adicherla Nagaraju. Navatejaswi matrimony Telugu private limited. మీ ఆశీర్వాదాలే మా తొలి అడుగు.
Like, comment, and subscribe.